పిఠాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రణాళిక సిద్ధం చేశారని, దేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ తెలియజేశారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో గల పవన్ కళ్యాణ్ నివాసంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ 3 రోజుల పర్యటన విజయవంతమైందని అన్నారు. సమావేశంలో పార్టీ నాయకులు ఓదూరి నాగేశ్వరరావు, కిషోరు, పిల్లా శివశంకర్, చిన్నబాబు, సురవరపు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ అఫీషియల్ తోటి అనేక శాఖలను పరిణమించిందని, నేను ఏ పదవి కోరుకోలేదని, మీ అభిలాష మీ కోరికే నన్ను 5-6 గంటల సమీక్ష జరిగింది. చాలా క్షుణ్ణంగా చేసి సమస్యలు ఎక్కడున్నాయి, ఎందు మూలంగా ఈ కార్యక్రమాలు పర్యావరణానికి కానీ సముద్ర జలాలకు కానీ ఈ 3 రోజుల్లో జరిగిన కార్యక్రమాన్ని బాగా కవర్ చేశారు. మీ అందరు కూడా మరొకసారి మా ధన్యవాదాలు. అదేవిధంగా సారు మొట్టమొదటి రోజున పెన్షన్ల కార్యక్రమంతో ఈ గొల్లప్రోలు గ్రామంలో సత్యకృష్ణ కళ్యాణ మండపంలో జరిగింది. అది ఆ కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరిగింది. తర్వాత ఉప్పాడానికి పరిశీలనకి వెళ్ళారు. కోత గురైన ప్రాంతాన్ని జరిగింది. అక్కడ అశేష జనవాహిని సారుకు ఘన స్వాగతం పలికారు. అక్కడ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి ఆ ఎగ్జిబిషన్ కానివ్వండి, లేదా ఆ విషయం దానంతా పరిశీలించారు. ఎక్కడి నుంచి ఎక్కడ కోత గురవుతుందనే విషయాన్ని కూడా పరిశీలించారు. మీకు అందరికీ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, సార్ ఇక్కడ వస్తులేకే ఆ ఇష్యూస్ మీద అన్నీ కూడా అధ్యయనం చేసే వచ్చారు. ప్రతి విషయం ఆయన దృష్టిలో ఉంది. అదేవిధంగా పక్కన ఉన్న హార్బర్లకు నూతనంగా నిర్మాణం జరుగుతుంది. అక్కడ ఇటీవల కాలంలో అనేక బోట్లు ప్రమాదానికి గురై పగిలిపోయినాయి. ఆ విషయం కూడా సార్ దృష్టికి వచ్చాం. అయితే అది మ్యారిటైమ్ బోర్డ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది.